మరి కృష్ణాజమానులు అందరు కూడా పార్టీలకు అత్యంగా వచ్చారు జటా బాలక్ష్మణ్ అంటేనే భువనగిరి భూమిగిరితో మంచి పేరు కూడా బాగా మన భువనగిరికి మంచి పేరు తీసుకొచ్చిన ఎంతో గట్స్ అంటే ధైర్యం గట్స్ ఉన్నాడు బాగా దేనికి అన్నట్టుగా దేనికి లొంగకుండా చాలా ఎంతో ప్రజాసేవలు బాగా చేయడం ఆయన స్ఫూర్తి ద్వారా నేను కూడా బెంగళూరు ఉన్నా కూడా అతను ఎప్పుడూ నాకంటే చాలా సంవత్సరాల ముందే ఫ్లోరైడ్ కోసం వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెడతాం తద్వారా నేను కూడా ఆయన స్ఫూర్తి ద్వారానే ఒకసారి మా గ్రామానికి దసరాకు వచ్చినప్పుడు ఇక్కడ జిల్లా బాలక్ష్ణ బోనేది కానిస్టేబుల్స్ పెడుతుంది సార్ మన దగ్గర కూడా వాటర్ ప్రాబ్లం ఉంది ఫ్లోరైడ్ ప్రాబ్లం ఉంది తాగడానికి కష్టం ఉంది అన్నప్పుడు నేను కూడా ఆయన స్ఫూర్తితోనే ఆలయర్ కాన్స్టిట్యున్స్లో చాలా వరకు కాన్ పెట్టడం జరిగింది వాటర్ ప్లాన్ అండ్ దాని స్ఫూర్తి పిట్ట పాలి నాకు తొంభై ఎనిమిదిలోనే మనం అందరికి తొమ్మిది రాకముందుకే పాలిటిక్స్లో రాకముందుకే ఎవరికి తెలియక ముందుకే నాకు ఉడా కాంప్లెక్స్లో మంచి పరిచయం ఉన్న వ్యక్తి మేము అక్కడనే ఉడా కాంప్లెక్స్లో పిట్టపాలక్షణ వాళ్ళ సిస్టర్ గారితో ఉండేది మా ఆఫీస్ రూమ్ రెగ్యులర్ రెగ్యులర్గా ఉండేది అప్పుడు ఆ నాయకత్వ లక్ష్యం ఏంటంటే అప్పుడు ఒకసారి లోకల్ వాళ్ళతోనే మేము ఆడ ఎంప్లాయీస్ గా పనిచేస్తున్నాం అంత బాగా గొడవైనప్పుడు మా పార్టీ ఆఫీస్కి వచ్చి సరే ఏమైనా గొడవైందో సార్ మీకు ఏమైనా అవసరం ఉందో సార్ నేను ఉంటాను మీ తోడు అని అన్న గొప్ప వ్యక్తి ఆ రోజు ఖర్చు లేడు అంటే ఆ రోజు నాయకత్వ లక్షణాలు ఏదైనా ప్రాబ్లం ఉందంటే గొడవ అవుతుందంటే ఆ రోజు కథలు కథలు వచ్చి నాయకత్వ లక్షణాన్ని చూపెట్టింది అలాంటి గొప్ప వ్యక్తి జితా చాలాసార్లు నేను బాధపడ్డ విషయాలు చాలా ఉన్నాయి నిజంగా జతబం ఒక్కసారి నేను రెండు వేల పద్దెనిమిదిలో చాలా బద్రాయన దామలో చాలా ఇప్పుడు లైఫ్ చాలా బాగుండేది చిత్త బలక్ష్మణ్ నేను ఆ రోజు అంటే చెప్పొద్దునా రోజు ఆ తాత కూడా మాట్లాడ అంతా అయిపోయింది మళ్ళీ ఎవరు ఏమేమి అని చాలా గొప్ప ఫ్యూచర్ ఉండేది కానీ టైం ఏంటంటే టైం బాగాలేనప్పుడు అన్ని కరెక్ట్ స్టెప్ లేకపోవడమే అనగాని లేకపోతే ఈ మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఫస్ట్ తెలంగాణ వచ్చినాక ముఖ్యము మన మంత్రి కావలసిన వ్యక్తి మహా అతనే ఫస్ట్ రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక ఎమ్మెల్యే గెలిచి ఉమ్మడి నల్గొండ జిల్లాలో ముఖ్య పాత్ర వహించి మళ్ళా తెలంగాణ అభివృద్ధిలో పాత్ర తీసుకోవాల్సిన వ్యక్తి అలాంటి వ్యక్తి ఆ పాత్ర లేకపోవడం అనేది మన జిల్లాకు కూడా తీరని నష్టమే అలాంటి వ్యక్తి నుండి ఈరోజు మనం కూడా ఇంకా బాగా అభివృద్ధిలో ఉండేది నల్గొండ కాబట్టి అలాంటి వ్యక్తులకు వెళ్ళిపోవడం అందరి అభిమాని కాకుండా ఓనీ దాంతో పాటుగా నల్గొండకు అలాగే తెలంగాణలో కూడా ఒక ప్రాంతీయ నిరోజక సంఘాలు పెట్టడం అంటే అంత ఈజీ కాదు ఒక ప్రాంతీయ పార్టీ అని ఒక విగ్రహం పెట్టి తద్వారా ఎలక్షన్స్లో పోవడం అనేది అంత ఈజీ అలాంటి గొప్ప వ్యక్తి అలాంటి గొప్ప వ్యక్తిని మనం స్ఫూర్తిగా తీసుకుంటూ అతని ఆశయ సాధన కోసం అందరం కష్టపడాలి అందరూ కూడా ఈ కార్యక్రమానికి చాలా గొప్ప అందరూ వచ్చు అందరూ వచ్చినందుకు కూడా మీ అందరూ పేరు పెరగడం నమస్కారం ఇస్తూ జయంతి తమ్మ